దళిత గిరిజన బాలికలకు అత్యాచారానికి గురైన వారికి నష్టపరిహారం ఇప్పటి వరకు ఇవ్వకపోవడం అన్యాయమని అన్నారు దళిత సంఘం నాయకులు ఎస్ మల్లి. గిరిజన బాలికలపై అత్యాచారాలు, హత్యలపై దాదాపు 46 కేసులు ఛార్జ్షీట్ అయ్యి ఉన్న వారికి ఇప్పటి వరకు నష్టపరిహారం ఇవ్వకపోవడం వల్ల వారు ఆవేదనతో కుంగిపోతున్నారు అని అన్నారు. ఈ డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులని, 60% కేంద్ర ప్రభుత్వం, 40% రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు. ఈ నిధులు కూడా ఇతర పథకాలకు మళ్లించుకోవటం చాలా దారుణమని అన్నారు దళిత సంఘర్షణ సమితి అధ్యక్షుడు ఎస్ మల్లి. జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టి కలెక్టర్ గారికి మెమరాండం అందించారు దళిత సంఘర్షణ నాయకులు.
నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. దళిత గిరిజనులకు అత్యాచారాలకు గురైన వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి. నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. నష్టపరిహారం వెంటనే. ఈ దళితులకి, గిరిజనుల బాలికలు, ఎక్కువగా బాలికలు అయ్యా అత్యాచారాలకు గురైన వాళ్ళకి పాపం వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరపున కేంద్ర ప్రభుత్వం దాదాపు ఆ కేసులను బట్టి డబ్బులు ఇస్తారు, నష్టపరిహారం ఇస్తారు. ఆ డబ్బులు 8 నెలల నుంచి ఇవ్వట్లేదయ్యా. ఆ 8 నెలల నుంచి కూడా మీరు మన ప్రభుత్వం కేటాయించినటువంటి 36 లక్షల రూపాయలు జగనన్న గారు దేనికో కేటాయించుకున్నాడు, దేనికో దారి మళ్ళీ ఇచ్చేసారు ఆ డబ్బులు. ఇప్పుడు 8 నెలల నుంచి వాళ్ళు కానీ పాపం అత్యాచారాలకు గురయ్యి, దోపిడీలకు గురయ్యి, హత్యలకు గురయ్యి, మానభంగాలకు గురయ్యి, మర్డర్లకు గురయ్యి ఇంత దుర్మార్గమైన నీకు అకృత్యాలు జరిగితే జగనన్న అసలు నీకు సిగ్గు ఎగ్గు లేదు. నీకు అసలు ఈ గవర్నమెంట్ దివాళా తీసిందని చెప్ప మాట చెప్తే సరిపోద్ది కదా. పేదోళ్ళు, చిన్న పిల్లకాయలు, గిరిజనులు, చిన్న పిల్లకాయలు నోటికాడ కూడి తీసేదే. వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు 8 నెలల నుంచి డబ్బులు ఇవ్వలేదు. కనీసం అత్యాచారాలకు గురైనటువంటి షార్ట్ షీట్లు వేశారు. కలెక్టరేట్లో కట్టలు కట్టలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కలెక్టర్ గారు కూడా దృష్టికి తీసుకొచ్చాము, అన్నీ తీసుకొచ్చాము. అయినా సరే మేము బాధితులకు డబ్బులు ఇవ్వము, హాస్టల్ వాళ్ళకి డబ్బులు ఇవ్వము, వాళ్ళ డైట్ బిల్లు ఇవ్వము, ఈ సంక్షేమ పథకాలు అన్నీ ఎత్తేసాము, ఇది కూడా అందులో భాగమే అని దుర్మార్గంగా చెప్తా ఉన్నారా? ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం ఎప్పుడు లేదు. చిన్న బిడ్డలు చిన్న చిన్న యానాల మీద అత్యాచారాలు జరిగిన వాళ్ళకు కూడా పాపం హాస్పిటల్కి పోవటానికి కూడా 10 రూపాయలు లేకుండా చేస్తున్నారు. ఇంత దుర్మార్గమైన పరిపాలన, అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు 60% వాళ్ళు ఇస్తారు, 40% ఈయన కల్పిస్తారు. మొత్తం దోపేశాడు, మొత్తం దోపిడీ చేశాడు. ఈ పేదలకు సంబంధించిన డబ్బు అంతా కూడా చేసేసి జలసా చేసి కాంట్రాక్టులకు ఇచ్చి వాళ్ళకి ఇచ్చి వీళ్ళకి ఇచ్చి మా బిడ్డలను నాశనం చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి అత్యాచారాలకు గురైన తండ్రి అయినా నువ్వు యేసు ప్రభువుని కొలుస్తావు, కానీ మానవత్వం చూపించు తండ్రి. కొంచెం అత్యాచారాలకు గురైన ఆ బిడ్డలకి డబ్బులు ఇప్పించేయా చాలు, అదే నీకు దండం పెడతామని చెప్తున్నావు.